హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే కాశీలోని మణికర్ణిక ఘాట్కి అయితే చూడబోతున్నాం. ఈ ఘాట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే చనిపోయినటువంటి వాళ్ళైతే ఉన్నారో వాళ్ళందరూ బయట వాళ్ళైతే ఏమి కాశీలో ఉన్న వాటి వీళ్ళందరినీ అయితే దహనం చేయడానికి అయితే ఇక్కడికి ఈ ఘాటు దగ్గర తీసుకురావడం జరుగుతుంది గైస్. ఇప్పుడైతే మనమైతే మణికర్ణిక ఘాట్ అనేది ఏ విధంగా ఉంది, చనిపోయిన వాళ్ళని ఏ విధంగా కాలుస్తారైతే చూడబోతున్నాం గైస్. చూడండి, మనం ఇప్పుడు కాశీలోని మణికర్ణిక ఘాట్ దగ్గర అయితే ఉన్నాం గైస్. ఇక్కడైతే నిత్యం అలా ఏదో ఒకరినైతే చనిపోయిన వాళ్ళనైతే కాల్చడం అయితే జరుగుతుంది గైస్. నైటు పగలు అనే తేడా లేకుండా ఎప్పుడు ఎప్పుడు చూసినా అయితే ఇక్కడ ఎప్పుడు నిత్యం చనిపోయిన వాళ్ళని అయితే కాల్చడం జరుగుతుంది గైస్. చూడండి ఒకసారి మణికర్ణిక ఘాట్ కాశీలో ఉన్నాం మనం. అదేవిధంగా ఈ మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళంగా అయితే గేట్ నెంబర్ 4 దగ్గర నుంచి అయితే చిన్న సందులోంచి వెళ్ళాలి గైస్ మణికర్ణిక ఘాట్ దగ్గరికి. ఈ మనది ఇక్కడ అయితే దగ్గర ఒక 5 నిమిషాల్లో ఒకళ్ళు, 10 నిమిషాలకు ఒకళ్ళు, ఇలా ఎవరో ఒకళ్ళు వేరే బాడీస్ అయితే రావడం జరుగుతుంది గైస్. నిత్యం అలాగా కాలుతూనే ఉంటుంది మణికర్ణిక ఘాట్ అనేది. ఇక్కడైతే చూడండి గైస్, ఎంతమందిని ఒకసారి దహనం చేస్తున్నారో. ఇదే మనం ఇప్పుడు మామూలుగా ఇంద్ర సినిమాలో మనకి సీన్ అదే ఇక్కడే తీయడం జరిగింది గైస్. చూడండి,
మనం ఇప్పుడు కాశీలో
ఇది పుష్కర ఘాటు. మనం ఇక్కడ తాను అది ఆచరించడానికి అయితే పక్కనే నది ఎదురుగా ఉంటుంది, నది అయితే ఉంటుంది గైస్.
ఎలా ఉందో
ఈ నదిలో అయితే తాను చేసి బోట్ల ద్వారా యువతల నుంచి అవతల ఒడ్డుకైతే మనం వెళ్ళవచ్చు గైస్. చూడండి గైస్.
ఆర్తేస్తారు కదరా. ఈ బిల్డింగే రమణ.
ఇక్కడ ఫోటో తీరా.
ఇది ఎలా కనబడలేదు? చాలా దూరం వచ్చాం ఇప్పుడు. జనాలు తెలియలేదు.
షార్ట్ కట్ నాకు తెలిసి. మనం అది అలా తిరిగి వచ్చాం కదా.
అవి మనం అయితే లలిత ఘాట్ కాడ ఉన్నాను చూడండి గైస్. లలిత ఘాట్ కాశీ కా లలిత ఘాట్, లలిత ఘాట్ చూస్తున్నాం గైస్ చూడండి. ఇది గంగా నది. కాశీ విశ్వనాథ శాంతి ఘాట్, శాంతి ఘాట్ అయితే చూస్తున్నాం. లలిత ఘాట్. లలిత ఘాట్. గంగా నది. మీరా ఘాట్ చూస్తున్నాం చూడండి ఇప్పుడు. కాశీ విశ్వనాథ శాంతి ఘాట్, శాంతి ఘాట్ అయితే చూస్తున్నాం. లలిత ఘాట్.